సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలము వెంగళమ్మ చెరువు గ్రామము. మూడేళ్ల నుంచి మా చేనులో గవర్నమెంట్ తరఫున చెట్లు పెట్టుకున్నాము. మూడేళ్ల నుంచి చెట్లు పెట్టుకున్నాము, గవర్నమెంట్ తరఫునే పెట్టుకున్నాము. ఇవి ఫస్ట్ స్టార్టింగ్లో ఒకసారి నరికేసినారు. మూడేళ్ళ మళ్ళీ ఇప్పుడు మూడేళ్ళు పొద్దయింది మేము కష్టపడబట్టి, మళ్ళీ ఇప్పుడు కూడా నరికేసినారు. మూడేళ్ళ నుంచి కష్టపడిన సొమ్ము ఇప్పుడు నరికేసినారు. పెద్దగా అయిన కాపుకొచ్చే చెట్లు నరికేసినారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, పుట్టపర్తి సత్యసాయి జిల్లా సింధూరారెడ్డి ఎమ్మెల్యే గారికి, సింధూరాకు మాకు ఇంత వరకు మూడేళ్ల నుంచి రెయ్య పగులు వాన గాలి అని కష్టపడి ఈ పొద్దు చెట్లన్నీ నరికేసినారు. మాకు 30 లక్షల దాకా అప్పు ఉంది. దీనికి మీరు ఏం చేస్తారో అట్లా న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇది మీరు న్యాయం చేయని పక్షంలో మేము ఏందైనా తాగి చచ్చిపోయే పరిస్థితి తప్ప ఇంకా ఏంది మాకు ఆస్కారం అయితే లేదు. గవర్నమెంట్ నుంచి మర్చిపోయినాను. కట్ చేయి, కట్ చేయి.
సార్, నా పేరు వీరనారప్ప, మాది వెంగళం చెరువు గ్రామము. మేము 4 సంవత్సరాల క్రితము మామిడి చెట్లు 5 ఎకరాల్లో సాగు చేసింటిమి. సంవత్సరం క్రితము గవర్నమెంట్ వచ్చిన 15 రోజులకు మా మామిడి చెట్లు 35 చెట్లు నరికేసినారు. ఆ రోజు వచ్చి మేము కంప్లైంట్ చేస్తే తగిన చర్యలు తీసుకోలేదు. అసలు ఎవరు అనే వెంగళం చెరువు
కంప్లైంట్ ఎక్కడ చేస్తారు?
పుట్టపర్తి పోలీస్ స్టేషన్లోనే, రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము. వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు కానీ అసలు కేసు ఫైల్ అయిందా లేదా అనేది మాకు తెలియదు. వాళ్ళపై ఎవరిపైన యాక్షన్ తీసుకోలేదు, దోషులను పట్టుకోలేదు. తిరిగి మంగళవారం రాత్రి దాదాపు 300 చెట్ల పైన మా చెట్లు నరికేసినారు. మాకు జీవనాధారం అదే, ఇంకా వేరే మాకు బతుకులేదు. దాదాపు 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టినాము. పెట్టి ఏదో బతుకున్నాము అని మేము చేస్తే, మేము వ్యవసాయం చేసుకుంటుంటే కొంతమంది మాకు ఇబ్బందులు పెడుతూ మా చెట్లు నరికేసినారు. ఇంకా మేము మాకు వేరే గత్యంతరం లేదు. మేము ఇంకా మాకు న్యాయం చేయకపోతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ సార్ గారు, మన ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, వీరు దీనిపైన చర్య తీసుకోని పక్షంలో మా కుటుంబము మొత్తము, మాది ఉమ్మడి కుటుంబము, మా కుటుంబం మొత్తము మేము ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి కంపల్సరీ వస్తుంది. ఒకవేళ మీరు దీనిపైన చర్యలు తీసుకోకుంటే మేము మేము ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాము. మీరు మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాను.
ఇప్పటికైనా.
ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే కాదన్నా, ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా? ఎవరన్నా ఎవరి
మాకు మా లింగప్ప, రాము, లక్ష్మీనారాయణ అనే వీరి ముగ్గురిపైనే మాకు అనుమానము.
గతంలో ఏమైనా గొడవలు కానీ అట్లా ఏమైనా?
మాకు గ్రామంలో ఎవరు శత్రువులు లేరు. నేను గతంలో ఎంపీటీసీగా పనిచేశాను. అయినా నా పైన ఏ కక్షలు ఏవి వేరే వాళ్ళకు లేవు. వీరే అని మా అనుమానము. ఏమి వాళ్ళు ఆ రోజు ఏం తీయలేదు, ఊరికే కంప్లైంట్ తీసుకున్నారు. సరే మేము చూసుకుంటాం పోండి అన్నారు. తర్వాత వాళ్ళు దానిపైన చర్యలు తీసుకుండేది లేదు. ఏమి ఆ రోజు చర్యలు తీసుకుంటే మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నెక్స్ట్ ఇయర్ మేము కాపుకు పెట్టాలనుకుంటే మీ చెట్లు ఎంతో కష్టపడి సాగు చేసుకొని చేస్తే ఈ పొద్దు మమ్మ చేసుకున్నాము.
చేతికి అందొచ్చింది. చేతికి అందొచ్చింది.
చేతికి వచ్చిన పంటను చెట్లను నాశనం చేసేసారు. ఇప్పుడు మా.